ఇట్లా ఎప్పుడు పెట్టలేదు.
అయిపోయిందా?
అక్కడ కొంచెం అయినా చెప్తా పద పదను
ఇంకేంటి? బోళ్ళు కడుగుతారు ఇక. బోళ్ళు కడుగుతావా?
Hi friends, welcome to Mounika family vlogs. ఎలా ఉన్నారు అందరు? మేమైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. సో వీడియో చూసే ముందు అయితే వీడియోకి ఒక లైక్ చేయండి. చాలా మంది వీడియో చూస్తారు కానీ లైక్ మాత్రం ఇస్తలేరు. లైక్ అయితే చేయండి వీడియోకి, ఎందుకంటే మీరు చేసే లైక్ అనేది మాకు చాలా యూజ్ అవుతుంది కాబట్టి లైక్ చేయమని ఇంత ఇంతగానో చెప్తాను. ఇప్పుడైతే ఇక నేను బయట ఊడ్చడం అయితే అయిపోయింది. పొద్దున్నే లేచిన ఆరు గంటలకే లేచినా కానీ బయట అంతా చీకటి చీకటి ఉండే. ఇప్పుడు ఆరున్నర అట్లా అవుతుంది, ఇప్పుడే కొంచెం వెలుతురు అవుతుంది. ఇప్పుడైతే బోలు బయట వేసిన బోలు తోమాలి. బోలు తోమి బ్రష్ చేసుకొని ఏమైనా ఇలా అయితే పాలు ఉన్నాయి, పాలు వేడి చేయాలి. నిన్న సాయంత్రం అయితే చాయ్ పెట్టలేదు, అందుకే ఆ పాలు అయితే మిగిలినాయి. ఇక మళ్ళీ అటుపాప అయితే చూడండి, ఉప్పు డబ్బా వాళ్ళకి కొట్టింది నిన్న. ఇంత మంచి ఉప్పు డబ్బాని వాళ్ళకి కొట్టింది, ఇగో మొత్తం పలిగింది. ఇలా పైన పెడితే పైన ఉన్నాయి అందుతానే ఆమెకు ఇది గుంజడానికి ట్రై చేసింది. ఇలా ఆల్మోస్ట్ నిండుగానే ఉండే ఉప్పు కింద పడ్డది ఇక ఆమెకు లేవక ఉప్పు అంతా వారపోసింది. ఈ డబ్బలో పోసిన ప్రస్తుతానికైతే. దీన్ని కూడా మూత ఆడుకుంటూ ఆడుకుంటూ బయటికి తీసుకొని బయట ఎన్నో వాడేసి వచ్చింది. వేరే డబ్బాలో పోయాలి వాళ్ళకెళ్ళి. ఇంకనైతే పిల్లలు ఇద్దరు లేవలేదు. ఇప్పుడైతే ఇక బోల్ తోమి బ్రష్ చేసుకొని చాయ్ పెట్టి ఇక వాళ్ళని లేపాలి, స్కూల్కి అయితే రెడీ చేయాలి. ఇక ఇప్పుడైతే బోల్ తోముతా.
బకెట్లో నీళ్ళు వేసుకున్నావా, పోసుకున్నావా? ఇక ఫ్రెండ్స్ పొద్దు పొద్దున చలి పెడుతుంది కదా, అందుకని ఛాయ్. నైట్ పాలు మిగిలినాయి, పాల వల్ల ఆగలేదు, అందుకని ఇప్పుడు ఛాయ్ పెడతాను.
నేను సాయంత్రం సేమియా చేసిన కదా, సేమియా చేయడం వల్ల ఇక మళ్ళీ పార్కు పోయి వచ్చేసరికి లేట్ అయింది. ఆ పాలు అట్లనే ఉన్నాయి. చాయ్ పెడదాం అనుకున్నా వచ్చినాక ఇక వచ్చేసరికి లేట్ అయింది. అన్నం వండుకొని డైరెక్ట్ అన్నం తిన్నాం. ఇక చాయ్ తాగాలి. అయితే చాయ్ అయింది. ఇక వంట ఏం కూర వేయాలి? కూరగాయలు అయితే ఏం లేవు.
ఇక అంగడే వేస్తా అంతే కదా.
టమాటాలు ఉన్నాయి, పచ్చడి అన్న పుదీనా కొత్తిమీర వేసి
పుదీనా కొత్తిమీర వేసి పచ్చడి టమాటా. ఇప్పుడు ఏ వేడి వాటర్ పెడతాను,
జావ వేస్తారు. రాగి జావ
రాగి జావ చేస్తావా?
పిండి కూడా కలిపి పెట్టుండు.
రాగి పొడి కలిపినావా? ఇదిగోండి ఫ్రెండ్స్, రాగి జావ చేస్తాను. పిండి మంచిగా మిక్స్ చేసి పట్టింది. వేసేయి. ఓకే,
అది వేడి కావద్దా? ఇప్పుడే పెడితే అది కొంచెం మసలే వరకు సాల్ట్ వేసుకుంటాం.
నా చాయ్ పోయి. చక్కెర ఎత్తానా?
మెల్ల సాల్ట్
సాల్టా?
వస్తుంది వేడి. అమ్ములు లేపాలి ఇక, మళ్ళీ లేట్ అవుతుంది.
బిస్కెట్ లేవు కానీ
ఇప్పటి నుండి అమ్మ నిమ్మలం చేస్తే లేట్ చేస్తుంది.
బిస్కెట్లు లేవు కావాలి.
లేపో, లేపి తెచ్చుకోమనుకో. బియ్యం కూడా కడిగి పెట్టిన, అక్కడ ఉన్న బియ్యం ఇది అయిపోయినాక ఇక బియ్యం పెట్టాలి. ఒక పొయ్యి కాబట్టి ఇక తొందర తొందర వంట చేసేయాలి. ఇక బియ్యం పెట్టిగా టమాటా చట్నీ చేయాలి.
జావ పోసేయాల. పొడి వాటర్లో కలిపితే బబుల్స్ రాకుండా ఉంటాయి, అందుకేనా
పొడి వాటర్లో డైరెక్ట్ పొడి పోతే ముద్దలు ముద్దలు అవుతుంది అట, అందుకే ఇట్లా కలిపి
బబుల్స్ వస్తాయి.
చూడలేదా ఇంటికాడ చేస్తాను. ఇలా మొక్కజొన్న పలుకులు కూడా ఇస్తారట కదా.
మీరు చెప్తారు కానీ అవసరం లేదు, అయిపోయినాక చూపిస్తా ఫైనల్. ఫ్రెండ్స్ మేమైతే చాయ్ తాగినాం, మా పిల్లలు ఇంకా లేవలేదు. సో ఇప్పుడైతే జావ తయారవుతుంది.
అయింది.
అయిందా?
ఇది చల్లారి ఇంకా కొంచెం మళ్ళీ తిక్కు వేసుకుంటారు కానీ ఇట్లా పలచగా ఉంటేనే మామూలు అయితే తాగడానికి మంచిగా ఉంటుంది అంటారు.
పలసగా కావాలి మరి, చిక్కగా కాదు.
ఇట్లా అయితే సరిపోతుంది. ఇక అయిపోయింది.
ఇట్లా పలస వాటర్ లాగా అయితేనే బాగుంటుంది, వాటర్ లాగానే తాగాలి, మంచిగా ఉంటుంది.
ఇది ఇంకా చల్లారి ఇంకా కొంచెం చిక్కగా అవుతుంది. ఇక అన్నం గిన్నె
అన్నం గిన్నె. ఇదిగోండి ఫ్రెండ్స్, రైస్ అయితే నానబెట్టిన. అది తీసినావా?
ఇది కూడా వస్తుంది అంటాను.
ఏమడుగు కొత్త
గ్యాస్ ఇవ్వాలని నడుతుందా మరి?
వస్తా నేను వస్తా. చిన్న మామి ఇంకా లేత్తలేదు. చిన్న మంది చలికి మంచిగా పడ్డది. లడ్డు లేరా? లడ్డు హాయ్ చెప్పవా? లడ్డు
లడ్డు తొందరనే లేచేది, అక్కని చూసి చెల్ల నేర్పుతాను.
దుకాణంలో పోదాం లేరా?
అమ్ములు
లడ్డు దుకాణం పోవాలే, నవ్వుతా.
కళ్ళు మూసుకొనే నవ్వుతుంది.
దుకాణంలో పోవాలే లేరా?
అక్కని చూసి నేర్చుకుంటాను వారా లేట్గా లేసుడు.
దా పోదాం దా, దుకాణంలో పోదాం దా. దా మనం బెడ్ ప్యాడ్ తెచ్చుకుందాం, అక్కలు ఎత్తలేదు కదా. దారా. లేచి బ్రష్ చేయడానికి అదే ఇస్తాను. నేనే తోమిన పనులు అయినా కూడా కడుక్కోవడానికి బద్దకిస్తాను. వాళ్ళ మమ్మీ రెండు గుచ్చుకుంటేనే తయారవుతుంది, లేకపోతే తయారు కాదు. బాగా గారం ఎక్కువ అవుతుంది. ఇక మూత ఎట్లా పెడతాను చూడండి. ఇవ్వండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఏంటిది అది చేంజ్ చేస్తాను. కొత్తిమీర పచ్చడి చేస్తాను ఫ్రెండ్స్.
కొత్తిమీర కాదు, టమాటా పచ్చడి.
టమాటా పచ్చడినా కొత్తిమీర పచ్చడినా?
టమాటాలు కట్ చేసిన,
మరి కొత్తిమీర జ్యూస్ చేసుకుంటా అయిపోద్దిగా.
పుదీనా కొత్తిమీర ఇది ఉంచి పెట్టుకున్నా. అవన్నీ కట్ చేసిన ఇక టమాటాలు.
నువ్వు ఇక్కడ చేసినావా?
మిర్చి
ఏంటి పుదీనా? పుదీనా తర్వాత మిరపకాయలు అయిపోయినాయి, ఇప్పుడు పుదీనా వేస్తాను. కొత్తిమీర కూడా వేస్తానా?
కొంచెం వేస్తాను.
పల్లీలు వేస్తావా?
పల్లీలు అన్న.
అన్నం అయిపోయింది కదా ఆల్రెడీ.
అన్నం అయింది. అన్నం అయ్యే అంతలో ఇవన్నీ దించి పెట్టిన. ఇక కారం బాగుంటే మా పిల్లలు అయితే తినరు, అందుకే కొంచెం తక్కువ వేసిన మిర్చీలు అయితే. అవి కారమే ఉన్నాయి సరికి ఇక టైం పడుతుంది.
మూత పెడతా ఇంకోటి.
వాటర్ బాగున్నాయి.
మూత పెట్టరా?
ఎల్లిపాయ ఎల్లిపాయ పొట్టు తీయాలి.
మూత పెట్టు, ఉడుకుతా. ఏంటి సాల్టా?
ఇంత జీలకర్ర, ఎల్లిపాయలు పొట్టు తీయాలి.
మధ్యలో ఎల్లిపాయలు ఇస్తావా? ఏ లడ్డు,
ఆగో లడ్డుగాడేది ఏం చేస్తాంది? ఏడా నీళ్ళలో ఎందుకు కూర్చుంటుంది?
లడ్డు ఏం చేస్తావు నువ్వు? అరే ఏది నువ్వు చేసే పని?
ఏ ఇటు జాబ్ అయితే రెడీ అయిందా? ఇక మా పాప అయితే నల్ల కింద పెట్టుకున్నది, కథ నల్లి ఎక్కున్నది, కూర్చున్నది నల్ల కింద.
కాలుతాను
జాబ్ అయితే ఇందులో పోస్తాను. కొంచెం వాటర్ అయిపోయింది,
వాళ్ళంతా పలుస మీద పోసుకుంటారు, మీద పోసుకుంటారు అంతా.
పలుసగానే తాగాలి, నీకు తెలియదు. లడ్డు లడ్డు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
చాలు, కాలుతుంది మరి.
ఇవన్నీ ఫ్రెండ్స్ ఇప్పుడైతే పచ్చడి అయిపోయింది. అది ఏందిరా కాలువ పోయిన పోసుకున్నావు?
ఆ సొల్లంతా అలానే పోసుకున్నా అంటున్నది.
కాలువైనా పోసుకున్నావా?
అసలు అలానే పోసుకున్నట్టున్నది.
ఏందిరా లడ్డు? ఇక మా పెద్ద బాబు అయితే ఇక స్కూల్కు రెడీ అవుతుంది. ఈ నేనైతే పచ్చడి పట్టిన అయిపోయింది.
జుట్లేసే అంతలో ఆయన అయితే పచ్చడి మిక్సీ పట్టిండు, ఇంతసేపు పట్టిండు,
ఇగో ఈ గిన్నె ఓ అల్ల సగం ఉన్నది, ఇలా సగం, ఇలా సగం ఉన్నది.
అంత ఆగమాగం చేసి పెట్టిండు. ఇక పచ్చడి మిక్సీ పట్టమంటే మా
ఇదంతా మళ్ళీ వీళ్ళే మిక్స్ చేసుకొని చేసుకోవాలి. హాయ్ చెప్పు,
Hi friends, hi friends,
hi person.
hi friends.
ఏంటి జావ ఎత్తాను ఎవరికి?
అమ్ములకు అది అప్పుడు వేసి ఇస్తావో సగం తాగినాక ఆమె గుంజుకున్నది, చిన్న ఆమె ఆ గిన్నె గుంజుకున్నది.
ఆహా, ఇట్లా కూడా గుంజుకుంటుందా?
ఇక
ఇక మా పాప అయితే ఇక జావ తాగుతాను. జావ నీకు ఇష్టమారా? ఏ తెల్ల జొన్నలు అయితే ఇష్టమా నీకు?
వైట్ జా ఉన్నప్పుడు ఇది కావాలంటే బ్రౌన్ కలర్ కావాలంటే బ్రౌన్ కలర్ ఉన్నప్పుడు వైట్ కావాలంటే.
ఇవ్వండి ఫ్రెండ్స్, మీకైతే అన్నం అయితే పెడతాను బాక్స్కు. స్కూల్ టైం అవుతుంది కాబట్టి.
ఓకేనండి, ఇప్పుడైతే మా అమ్మల్ని స్కూల్కి అయితే పంపించిన. ఇక ఆమె వెళ్తా అంటే మళ్ళీ అడిపాప కూడా నేను వెళ్తా అని ఏడ్చింది. ఇక అందుకోసం మనైతే ఆమెని ఈమె కూడా స్నానం చేపించి రెడీ చేసి పంపించిన వాళ్ళతోటి. వాళ్ళు వచ్చేసరికి అయితే నేనైతే స్నానం చేసి ఇక బట్టలన్నీ విండిన. ఇప్పుడైతే మళ్ళీ అటుపాపని పడుకోబెట్టాలి ఇక. ఇవ్వండి. ఎందుకు ఏడ్చినావు రాకపోతా అంటే? ఎందుకు ఏడ్చినావు? ఇప్పుడే వచ్చింది. ఇప్పుడైతే ఈమె పడుకొని లేచినాకనైతే ఇక కొన్ని ఇంట్లోకైతే సామాన్లు అయిపోయినాయి, ఆ సామాన్ అయితే తీసుకురావాలి. రిలయన్స్ మార్ట్కి పోయి అయితే సామాన్లు తీసుకొని రావాలి, పప్పులు ఇట్లా. Okay, bye bye.
Bye.